హాయ్, హలో, నమస్తే, welcome to KSK Home. So ఇప్పుడైతే మనం గీతా సూట్స్ దగ్గరకు వచ్చేసాము. ఈ లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి అయితే చూసేయండి. సో ఈ రోజు మనతో పాటు ఉన్నారు విక్కీ గారు. వాళ్ళ దగ్గర ఎంత తక్కువ ప్రైజెస్ నుండి ఉన్నాయి స్టార్టింగ్, అవన్నీ కూడా ఒకసారి తెలుసుకుందాం. సో విక్కీ గారు చెప్పండి, మీ షాప్లో చాలా తక్కువ ప్రైజెస్కి డ్రెస్సెస్ చాలా చూస్తున్నాం.
అన్ని variety of dress material, readymade dresses, long frocks, ఫర్షీ, gharara అన్ని ఐటమ్ దొరుకుతాయి మా షాప్లో.
ఓకే, సో చాలా తక్కువ ప్రైజెస్ నుండి ఆల్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఇక్కడ దొరుకుతాయని చెప్తున్నారండి. గాగ్రాస్ దొరుకుతాయి, సూట్స్ దొరుకుతాయి, చుడిదార్స్ దొరుకుతాయి, టాప్స్ దొరుకుతాయి అండ్ లాంగ్ ఫ్రాక్స్ కూడా దొరుకుతాయంట. అవన్నీ కూడా చూద్దాం రండి. సో నెక్స్ట్ ఎంటర్ అయిపోయాము బ్యూటిఫుల్ గా ఉండే georgette along with embroidery stone work collection లో. ఇది వచ్చేసి మనకి 460 రూపీస్ నుండి అవైలబుల్ గా ఉందండి. స్టార్టింగ్ ఫ్రమ్ ఓన్లీ 460 రూపీస్. అంటే ఇది జస్ట్ 460 రూపీస్ స్టార్టింగ్ ప్రైస్ కాదు. సో దీంట్లో మనకి 4 కలర్స్ కూడా ఉంటాయి, చూద్దాము. దుపట్టా కూడా చూడండి ఎంత బాగుందో చూసారా క్వాలిటీ. ఇది వచ్చేసి మనకి జార్జెట్ అనమాట, చాలా చాలా బాగుంది కదా. సో దీంట్లో ఒకసారి కలర్స్ చూసేద్దాం. ఓకే, బ్రౌన్ కలర్ ఒకటి వచ్చింది అండ్ నెక్స్ట్ గ్రీన్ కలర్ వచ్చింది, లాస్ట్ వన్ వచ్చేసి మెరూన్ కలర్. సో ఈ 4 సెట్ అయితే మనం తీసుకోవాలి, ఎందుకనంటే సింగిల్ గా అయితే ఇవ్వరు కాబట్టి. ఓకే, సో హోల్సేల్ కాబట్టి ఆల్ కలెక్షన్ సెట్ మొత్తం తీసుకోవాలన్నమాట. సో ఇంకా ఉన్నాయి చూద్దామా. సో నెక్స్ట్ ఎంటర్ అయిపోయాము ట్విల్ నెట్ ఫ్యాబ్రిక్ లోకి. అసలు ఇదైతే నాకు ఎంత నచ్చేసిందంటే మెటీరియల్ వావ్ లాగా ఉంది కదా, చాలా చాలా బాగుందండి. క్వాలిటీ అయితే నాకు చాలా చాలా నచ్చింది. నికా ప్రింట్ తోటి చాలా జాగ్రత్తగా వాడుకోవాలి ఇలాంటివి, ఎడాపెడా మిషన్లో వేసి ఉతికేయకూడదు అనమాట. ఓకే, సో చాలా నీట్గా దాచుకోవాలి అండ్ అలానే చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. అండ్ ఒకసారి చూడండి, టోటల్ ఎంబ్రాయిడరీ డిజైన్ తోటి దుపట్టా అయితే వచ్చేసింది. నాకు చాలా చాలా నచ్చేసింది ఇదైతే. ఓకే, సో ఇంత అందమైన డ్రెస్ మెటీరియల్ మరి మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చేస్తే కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే కాల్ చేసేసేయండి. అండ్ ఒకసారి దీంట్లో కలర్స్ చూపిస్తున్నాను. ఇది మనకి రెడీమేడ్ కాదు, డ్రెస్ మెటీరియల్. ఓకే, సో ఈ అందమైన డ్రెస్ మెటీరియల్ మీరు కూడా తీసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే ఒక్కసారి కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ అందమైన కలెక్షన్. సో 670 రూపీస్ నుండి ఇదైతే ఉందన్నమాట. దీంట్లో తక్కువకి కూడా సేమ్ ఇదే ట్విల్ నెట్ అయితే దొరికేస్తాయి. మీరు కావాలంటే తీసుకోండి, నాకైతే ఇది the best అనే చెప్తాను. ఓకే, సో ఇంకా చూద్దాం, ఇంకా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూద్దాం. సో ఇప్పుడైతే చూడండి, pure cotton dress, readymade dress చూస్తున్నాము. చూసారా, డ్రెస్ అయితే ఇలా వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం చూస్తోంది 510 రూపీస్ చూస్తున్నాము. దీని క్వాలిటీ ఎలా ఉంటుందో కాస్ట్ కూడా అలానే ఉంటుందండి. ఒక్కసారి చూడండి, డ్రెస్ చూపిస్తా. It's a readymade dress అనమాట. ఎంత బాగుందో కదా. ఇది పటియాలా మోడల్ అయితే వచ్చేస్తుంది. చూసారా, మనకి పటియాలా మోడల్ అనమాట. చాలా చాలా బాగుంది కదా అసలు క్వాలిటీ అయితే. చాలా మంది ఏంటంటే మ్యారీడ్ ఉమెన్స్ వాళ్ళు ఈ మధ్యన ఇలాంటి టైప్ ఆఫ్ పటియాలా మోడల్ వేసుకోవడానికి చాలా ఇష్టపడుతున్నారు. ఎందుకంటే చాలా కంఫర్ట్ గా ఉంటుంది. జాబ్ హోల్డర్, జాబ్ చేసే వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు ఇలాంటి టైప్ ఆఫ్ డ్రెస్సెస్ వేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఎందుకనంటే చాలా కంఫర్ట్ ఉంటుంది సమ్మర్ లో.
అందుకని ఇప్పటికీ కూడా ఎండలు ఉంటున్నాయి, మనం చూస్తున్నాం కదా బయట సమ్మర్ సన్ ఎలా ఉందో. సో అందుకని ఇలాంటి క్వాలిటీవి తీసుకోండి, మీకు చాలా కంఫర్ట్గా ఉంటే డ్రెస్ ఏం అంతగా షింక్ అవ్వదు. చూసారా క్వాలిటీ చూపిస్తాను చూడండి, కాటన్, ప్యూర్ కాటన్ అనమాట. 510 రూపీస్ నుండి ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. చూసారా క్వాలిటీ మాత్రం సేమ్ క్వాలిటీ ఉంటుంది చూడండి. మీకు డ్రెస్ ఒకవేళ మోడల్ తెలియాలంటే ఇక్కడ ఫోటో ఉంది కదా, ఆ ఫోటో చూస్తే అర్థమైపోతుంది అనమాట. చాలా చాలా బాగున్నాయి కదా, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి అండ్ మోడల్స్ బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి. నాకైతే చాలా నచ్చాయి. మీకు ఎలా ఉన్నాయో చెప్పేసేయండి. సో మీరు తీసుకోవాలి అనుకుంటే సెట్ మొత్తం తీసుకోవాలి. ఇవే కాదండో, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. సెట్ అయితే కనుక 30 టైప్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయట, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయని చెప్తున్నారు. షాప్ అయితే చాలా పెద్దది నేను చూస్తున్నాను. అండ్ ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. చమ్కీస్ చమ్కీస్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, క్లాసిక్ ఉన్నాయి అండ్ వెరైటీస్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి మీరు వచ్చి పర్చేస్ చేసేసేయండి. మన షాప్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఓకే, అండ్ ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా? సో ట్విల్ నెట్ ఫ్యాబ్రిక్ చూస్తున్నాము. ఒక్కసారి డ్రెస్ చూడండి. నేనైతే ఈ డ్రెస్ చూసి ఫిదా అయిపోయాను అనమాట. చాలా చాలా అందంగా ఉంది కదా ఈ డ్రెస్. మనకి అతి తక్కువ కాస్ట్కి, అంటే కమ్ ప్రైస్కి అవైలబుల్గా ఉంది. స్టార్టింగ్ ఫ్రమ్ 700 నుండి 3000 వరకు ఉన్నాయి. చూసారా హెవీ వర్క్ ఉంది డ్రెస్ మొత్తం, ఫిష్ కట్ షేప్ లో వచ్చింది. ఎవరైనా థిన్ గా ఉన్న వాళ్ళు మంచిగా ఇట్లా షేప్ చేయించుకుంటే డ్రెస్ అయితే అదిరిపోతుంది. ఫంక్షన్స్ కి అండ్ అలానే పార్టీస్ కి, బర్త్డే పార్టీస్ కి ఇలాంటి డ్రెస్ వేసుకెళ్తే అసలు స్టన్నింగ్ ఎలగెంట్ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఒకసారి చూడండి, దీంట్లో మనకి ప్యాంట్ బిట్ కూడా ఇచ్చాడు. ఇది సెమీ స్టిచ్డ్ అని చెప్పాలి, ఒక టైప్ ఆఫ్ రెడీమేడ్ లానే ఉంది. మనకి తగ్గట్టు స్టిచ్ చేయించుకోవాలి, లైక్ సెమీ స్టిచ్ అనమాట. చూసారా నెక్ పార్ట్ వచ్చింది, బ్యాక్ సైడ్ కూడా ఇట్లా నెక్ పార్ట్ ఇలా చేయించుకుని హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ చాలా మెత్తగా ఉన్నాయి. హ్యాండ్స్ ఎలా ఉన్నాయి ఒకసారి చూపిస్తా చూడండి మీకు. చాలా చాలా స్మూత్ గా ఉన్నాయి హ్యాండ్స్, రఫ్ గా లేవు. చాలా క్వాలిటీ, చాలా ఇది మనకి సమ్మర్ లో కూడా యూస్ చేయొచ్చు, అంత బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు దుపట్టా చూపిస్తాను. Wow, dupatta was very nice కదా. So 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 elegant లాగా ఉంది దుపట్టా అయితే, ప్యూర్ అండ్ ప్యూర్ క్వాలిటీ. అసలు ఈ డ్రెస్ అయితే చాలా చాలా నచ్చింది నాకు. ఓకే, సో ఇంత అందమైన డ్రెస్ మీకు నచ్చిందా? ఇంత తక్కువ ప్రైస్కి అయితే బయట ఎక్కడా దొరకదు. ఎంత దీని కాస్ట్ అనుకుంటున్నారా? అయితే వెంటనే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. స్టార్టింగ్ ప్రైస్ అయితే 700 ఉంటుంది. అండ్ ఈ డ్రెస్ ఎంతో మీరు గెస్ చేయగలిగితే కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేసేయండి. దీంట్లో చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఫస్ట్ అయితే కలర్స్ చూసేద్దాం. చూసారా, వావ్ లాగా ఉన్నాయి కదా కలర్స్, ఒక్కొక్కటి చాలా చాలా బాగున్నాయి, చాలా స్టైలిష్గా ఉన్నాయి కలర్స్ అయితే. సో చూసారా డ్రెస్ అయితే ఇలా వస్తుంది అనమాట. మనం పైన ఇక్కడ ఇచ్చేసారు చూసారా డిజైన్ ఎలా వస్తుంది అనేది ఎగ్జాక్ట్ గా ఈ డ్రెస్ అయితే ఇలా వస్తుందండి. మీరు వీడియోలో చూస్తున్నారు కాబట్టి మీకు అంత తెలియకపోవచ్చు, నేను డైరెక్ట్ గా చూస్తున్నాను. నాకైతే ఎంత నచ్చిందంటే అసలు Very good quality and very good price కూడా. ఇంత తక్కువ ప్రైస్ నేనైతే ఎక్కడా చూడలేదు. కలర్స్ అయితే మనకి ఇలా వచ్చేస్తాయి. ఒక్కొక్క డ్రెస్ కలర్స్ అయితే ఇలా వచ్చేస్తాయి అనమాట. ఇది చూడండి, పింక్ కలర్, అన్ని లైట్ కలర్ చాటే వచ్చింది. చాలా చాలా బాగుంది కదా. టూ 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 గుడ్ అసలు. ఎవరైనా కావాలనుకుంటే హోల్ సెట్ తీసుకోవాలి, సింగిల్ గా అయితే ఇవ్వరు. ఓకే, సో మనది రీటైలర్ కాదు, హోల్సేల్ కాబట్టి సో సింగిల్ గా అయితే ఇవ్వడం కుదరదు, హోల్ సెట్ అయితే తీసుకోవాలి. ఓకే, సో ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో చూడండి, ఇప్పుడు మనం చూస్తున్నాము 12 piece combo set crepe synthetic material అనమాట. Daily wear college going girls, uniform లేని కొన్ని కాలేజెస్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు డైలీ వేర్ కాలేజ్కి వేసుకెళ్ళడానికి చుడిదార్ మెటీరియల్ చూస్తున్నాము. టోటలీ క్రేప్ మెటీరియల్ అండి ఇది వచ్చేసి. అండ్ ఆఫీస్ వేర్, డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, బస్సుల్లోను మెట్రోల్లోను జర్నీ చేసుకుంటూ, అట్లాంటి వాళ్ళకి ఇవి వెరీ వెరీ కంఫర్టబుల్ అనమాట. ఒకసారి చూడండి, దీంట్లో ఆల్ ఓవర్ మనకి 12 పీస్ సెట్ వచ్చేస్తుంది. అంటే 12 రకాల వెరైటీస్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్స్ మీరు తీసుకోవచ్చు. క్యాట్లాగ్ ఉంది, చూసేద్దాం. క్యాట్లాగ్ లో ప్రతిదీ కూడా డ్రెస్ మెటీరియల్స్ అయితే ఉన్నాయి చూడండి. ప్రతి డ్రెస్ మెటీరియల్ నేను చూపిస్తున్నాను క్యాట్లాగ్ లో. ఇవన్నీ మోడల్స్ ఇలా వచ్చేస్తాయి అనమాట. ఒకసారి చూసారా ఎంత బాగున్నాయి కదా. దుపట్టా ఇలా వచ్చేస్తుంది, ప్యాంట్ బిట్ ఇలా వచ్చేస్తుంది, టాప్ ఇలా వస్తుంది. మనకి నచ్చినట్టు డిజైన్ చేయించుకోవచ్చు. నెక్ మోడల్ చూడండి, హ్యాండ్ మోడల్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ లో వచ్చేస్తుంది. సో మీకు నచ్చిందా, మీరు తీసుకోవాలి అని అనుకుంటున్నారా, అయితే ఇమీడియట్ గా కింద మేము నెంబర్ ఇచ్చేస్తాం, ఆ నెంబర్ కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. అండ్ మీకు ప్రైస్ డీటెయిల్స్ చెప్పాలి కదా, 190 నుండి స్టార్టింగ్ ఉన్నాయి. ఇవి మనకు వచ్చేసి 190 నుండి ఉన్నాయి. ఆల్ ఓవర్ 12 పీసెస్ మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. Right, daily wear pure and pure cotton dress materials చూస్తున్నాము. ఇదన్నీ కూడా చూసారా, మనకు వచ్చేసి ఇవి జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేస్తాయి అనమాట. ఒకసారి చూడండి, దీంట్లో ఉన్నవన్నీ ఒకసారి క్యాట్లాగ్ చూపిస్తున్నాను నేను. అంటే దీనిపైన ఆల్రెడీ వాడు ఇచ్చాడు, బట్ ఈవెన్ దో ఒకసారి క్యాట్లాగ్ చూపిస్తున్నాను చూడండి. దీంట్లోనే మనకి ఇక్కత్ ప్రింట్ వచ్చేస్తుంది, ప్యూర్ కాటన్ లో ఇక్కత్ ప్రింట్ వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు జైపూరి ప్రింట్ చూస్తున్నాం కదా, పాకిస్తానీ ప్రింట్ వచ్చేస్తుంది, ఫ్లోరల్ ప్రింట్ కూడా వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. దుపట్టా కూడా చాలా చాలా బాగుంది కదా, చాలా క్వాలిటీగా ఉంది. ఆఫీస్ గోయింగ్ గర్ల్స్ కానీ కాలేజ్ గోయింగ్ వాళ్ళకి ఇవి చాలా చాలా మంచిగా యూజ్ అవుతాయి. సో ఇప్పుడు మనం చూస్తుంది 360 రూపీస్ ఏనండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ catalogue material 360 rupees and starting అయితే 260 నుండి కూడా ఉన్నాయట. ఒకసారి మీరు కూడా డెఫినెట్ గా ట్రై చేయండి. సో నెక్స్ట్ చూసేద్దామా. సో చూసారా ఎన్ని టైప్స్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నామో చూడండి. నాకైతే చాలా చాలా నచ్చేసాయి. అండ్ ట్విల్ నెట్ క్లాత్ దగ్గర నుండి జార్జెట్, ఆర్గాన్జా నెట్ క్లాత్స్ అన్ని కూడా ఉన్నాయి. సో ఈ టైప్స్ ఆఫ్ ఆల్ మెటీరియల్స్ మీకు నచ్చేసాయా? అండ్ నాకైతే చాలా నచ్చాయి. డ్రెస్ మెటీరియల్సే కాదు, రెడీమేడ్ కూడా చూసేసాము, లాంగ్ ఫ్రాక్స్ చూసాము, ఎవ్రీథింగ్ చూసాం కదా. సో ఈ అందమైన కలెక్షన్ మీరు కూడా తీసుకోవాలి అని అనుకుంటే, సో నేను ఆల్రెడీ తీసేసుకుంటానని చెప్పాను వాళ్ళతోటి. సో మీరు తీసుకోవాలి అని అనుకుంటే గనక, సో ఇప్పుడైతే మనం ఫస్ట్ డ్రెస్ మెటీరియల్స్ లోకి ఎంటర్ అయిపోయాము. గ్రీన్ కలర్ లో థ్రెడ్ వర్క్ చూసారా, embroidery thread work, neck part అంతా గ్రీన్ కలర్ లో చాలా బ్యూటిఫుల్ గా స్టోన్ వర్క్ తోటి అయితే థ్రెడ్ వర్క్ ఇచ్చేసాడు ఇలాగా చూడండి, చాలా అందంగా ఉంది. ఇది మనకి మెటీరియల్ అనమాట. చూడండి ప్యాంట్ బిట్ అయితే ఇలా వచ్చింది. అండ్ నెక్స్ట్ మనకి దుపట్టా వచ్చేసి ఇలా 2 క్లాత్స్ మిక్సింగ్ దుపట్టా వచ్చింది. ప్యూర్ రేయాన్ మిక్స్డ్ ఉంటుంది. చాలా బాగుంది క్వాలిటీ కూడా, షింక్ అవ్వదు, మనకి కలర్ కూడా షేడ్ ఏం రాదనమాట. సో ఈ అందమైన మెటీరియల్స్ లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. కలర్స్ చూడండి, పింక్ కలర్ ఒకటి వచ్చింది, స్నఫ్ కలర్ ఒకటి వచ్చింది, అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వచ్చింది. సో మీరు ఇలాంటివి 4 సెట్ తీసుకోవాలంటే ఓన్లీ 900 రూపీస్కే వస్తుంది. చాలా తక్కువ కదా. సో ఓన్లీ 900 రూపీస్కే ఈ 4 సెట్ వచ్చేస్తుంది. అంటే దీనికి మనకు నచ్చిన స్టైల్లో మనమైతే స్టిచ్ చేయించేసుకోవచ్చు. సో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ ఎంటర్ అయిపోయాము ప్యూర్ కాటన్ మెటీరియల్లోకి. చూసారా, ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ తో మెటీరియల్ అంతా కూడా ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తోందో. ఎండింగ్ లో చూడండి వర్క్ అంతా కూడా జెరీ ఇచ్చేసాడు, చాలా చాలా బాగుంది. అండ్ లాంగ్ నుండి, ఎంత లాంగ్ నుండి చూసినా చాలా క్లాస్ గా కనిపిస్తోంది కదా. మెటీరియల్ మొత్తం కూడా ప్యూర్ కాటన్ అండ్ ప్యాంట్ కూడా సేమ్ ఇదే కలర్ లో ఉంటుంది. రన్నింగ్ ప్యాంట్ వచ్చేసింది అండ్ దుపట్టా వచ్చేసి సేమ్ కలర్ దుపట్టా అనమాట. దీంట్లోనే మనకు వచ్చేసి కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఒకసారి చూసారా, పర్పుల్ కలర్ ఒకటి వచ్చింది అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్ ఒకటి వచ్చింది. సో ఫస్ట్ కలర్ చూడండి, పర్పుల్ కలర్ ఒకటి వచ్చింది అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్ ఒకటి వచ్చింది చూసారా. థర్డ్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చింది. చాలా బాగుంది కదా colour combination, old colour combination అయితే చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా అంటే ఈచ్ పీస్ మనకు వచ్చేసి 260 రూపీస్ మాత్రమే అనమాట. సో 260 రూపీస్కి మనకి ఈవెన్ ఆన్లైన్లో కూడా ఎక్కడ దొరకట్లేదండి మెటీరియల్. నాకైతే ఇది చాలా తక్కువ అని అనిపిస్తోంది. ఎవరైనా వాళ్ళకి తగ్గట్టు స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. అండ్ మనకి హోల్సేల్ కాబట్టి హోల్ సెట్ తీసుకోవాలి, మనకు తెలిసిన విషయమే, రీటైల్ కాదు కాబట్టి ఈ షాప్ అనేది. సో హోల్ సెట్ అయితే తీసుకోవాలి. సో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి చూసేద్దామా. సో ఇప్పుడైతే ఆర్గాన్జా డ్రెస్ మెటీరియల్ చూస్తున్నాము, along with buttons and design తో ఇచ్చారు చూడండి. సేమ్ ఇదే బేబీ పింక్ కలర్ లో మనకు వచ్చేసి ప్యాంట్ బిట్ వస్తుంది అనమాట. సో అండ్ ఒకసారి దుపట్టా చూడండి, అసలు ఎంత బాగుందంటే ఈ మధ్య ట్రెండింగ్ అవుతున్నాయి సోషల్ మీడియాలో ఇలాంటి డ్రెస్సెస్ అన్ని కూడా. మనం ఇన్స్టాలో చూస్తున్నాము అండ్ యూట్యూబ్లో చూస్తున్నాము అండ్ వెబ్ సిరీస్లో కూడా ఇలాంటి బ్యూటిఫుల్ డ్రెస్సెస్ చూస్తున్నాం కదా మనం. దీంట్లో మనకు వచ్చేసి చాలా అందమైన కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకసారి కలర్స్ చూసేద్దామా. చూడండి కలర్స్ అయితే ఇలా వచ్చాయన్నమాట. బిస్కెట్ కలర్ వచ్చింది అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వచ్చింది, నెక్స్ట్ వన్ వచ్చేసి స్కై బ్లూ కలర్ వచ్చింది. సో ఇంత అందమైన కలర్ కాంబినేషన్, సేమ్ దుపట్టా కూడా సేమ్ ఇలానే వచ్చేస్తుంది మనకు వచ్చేసి. సో ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్ అయితే డ్రెస్ మెటీరియల్స్ లో చూసేద్దాం. సో నెక్స్ట్ చూస్తున్నాము బ్యూటిఫుల్ embroidery work వచ్చింది ఆల్ ఓవర్ మొత్తం కూడా విచిత్ర ఫ్యాబ్రిక్ అన్నమాట. ఫ్యాబ్రిక్ పేరు చాలా బాగుంది కదా, చాలా విచిత్రంగా. సో చాలా అందంగా ఉంది. అలానే డిజైన్ కూడా చూడండి, చమ్కీ చమ్కీ డిజైన్ తోటి వచ్చేసింది. మొత్తం క్లాత్ మొత్తం కూడా చమ్కీ డిజైన్. ఈ స్టోన్ వర్క్ చూసారా ఎంత బాగుందో. సో నిక్కా స్టోన్ వర్క్ లాగా వచ్చింది, అంటే నిక్కీ స్టోన్ వర్క్ లాగా వచ్చింది. చాలా చాలా బాగుంది స్టోన్ వర్క్ కూడా. ఒకసారి చూడండి దుపట్టా కూడా చాలా చాలా అందంగా ఉంది చూడండి. దుపట్టా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ దీంట్లో మనకి ప్యాంట్ కూడా సేమ్ కాంట్రాస్ట్ కాకుండా నార్మల్ సెల్ఫ్ ప్యాంటే వచ్చేస్తుంది, సెల్ఫ్ కలర్ వచ్చేస్తుంది. కలర్స్ చూద్దామా మరి దీంట్లో కలర్స్ ఒకసారి చూడండి, చాలా అందమైన కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ చూడండి లక్స్ గ్రీన్ కలర్ వచ్చింది అండ్ ఎల్లో కలర్ వచ్చింది. చాలా అందంగా ఉంది కదా మెటీరియల్. అండ్ మీరు తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఇదే డ్రెస్ మెటీరియల్ మనకి ఆల్మోస్ట్ 470 ఈచ్ అయితే 470 వచ్చేస్తుంది. సో ఆల్ సెట్ అయితే తీసుకోవాలి. ఓకే, సో సింగిల్గా అయితే ఇవ్వడం కుదరదు. ఇంకా ఉన్నాయి చూద్దాం. చాలా బాగుంది కదా. సో ఈ ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్ అయితే మనకు వచ్చేసి చాలా చాలా తక్కువకి వస్తుంది. సో 470 రూపీస్కి అవైలబుల్గా ఉంది. రీటైలర్ కాదు కాబట్టి సింగిల్గా తీసుకోవడం అవ్వదండి. సో 4 సెట్ తీసుకోవాలి. కలర్స్ చూపిస్తాను చూడండి. దుపట్టా కూడా చాలా బాగుంది చూసారా, క్వాలిటీగా ఉంది చాలా. కలర్స్ చూడండి, లైట్ కలర్సే వచ్చేసాయి అన్ని కూడా. యాష్ కలర్ వచ్చింది అండ్ ర్యాండమ్ కలర్ వచ్చింది, సాఫ్రాన్ అండ్ అలానే లక్స్ గ్రీన్ కలర్ లాగా వచ్చింది. సో ఈ ఆల్ కలర్ సెట్ మీకు నచ్చిందా? లైట్ చార్ట్ చాలా బాగుంది కదా. కంప్లీట్ కాటన్ వచ్చేసింది. కాటన్ ఇప్పుడు చాలా ట్రెండ్ అండ్ చాలా క్లాసిక్ గా ఉంటుంది చూడడానికి. ఒకసారి కింద నంబర్ ఇచ్చేసాము, దానికి కాల్ చేసి ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోండి. బల్క్ లో షాప్స్ ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బల్క్ లో వచ్చి కూడా తీసుకెళ్ళిపోండి. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ వీళ్ళే ఇస్తారు. మినిమం 5000 రూపీస్ ఆర్డర్ చేస్తే ట్రాన్స్పోర్ట్ అయితే వీళ్ళే ఇస్తారన్నమాట. సో ఇది ఈ రోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా. నమస్తే.